హాయ్ అండి, ఈ వీడియోలో పెద్దవారికి నాడా నిక్కర్ ఎలా కట్ చేయాలో, ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూద్దాం. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం నాడా నిక్కరు కట్ చేసేటప్పుడు పొడవు వచ్చిందే ఇది ఒకటి పది సెంటీమీటర్ పది సెంటీమీటర్లు ఉంది ఫ్రెండ్స్. ఒక మీటరు పది సెంటీమీటర్లు ఉంది అనమాట. ఫస్ట్ పొడవు తీసుకోవాల. పొడవు వచ్చిందే పద్దెనిమిదిన్నర ఇంచి, మళ్ళీ ఫ్రంట్ లూజ్ వచ్చిందే పన్నెండున్నర ఇంచి, మళ్ళా కింద బాటం ఇరవై ఏడు ఇంచీలు ఫ్రెండ్స్. ఇంకా కిస్తకు నేను ఎంత పెట్టేది నేను చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలా ఉంటుంది క్లాత్, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. మనము ఇలా మడత వేసుకొని మళ్ళీ ఇట్లా డబుల్ ఫోల్డ్, నాలుగు ఫోల్డ్లు వేసుకొని నాలుగు మడతలు వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు మడతలు ఒకేసారి కటింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నాడా నిక్కరు ఏ సైజ్ అంటే ముప్పై మూడు ఇంచీలు ముప్పై రెండు ఇంచీలు నడుముండే వారికి ఈ మెజర్మెంట్ బాగా సరిపోతుంది అనమాట. ఫస్ట్ ఇక్కడ ఒక గిర్ర స్ట్రైట్ గిర్ర వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని కింద మడిచేదానికి ఒకట ముక్కాలు ఇంచి పెట్టుకోవాలన్నమాట. ఒకటి ముప్పావు ఇలా ఇలా మార్క్ వేసుకొని పొడవు పద్దెనిమిదిన్నర ఇంచి ఫ్రెండ్స్. చూడండి, పొడవు ఈ నిక్కర పొడవు వచ్చింది పద్దెనిమిదిన్నర ఇంచి. ఇలా మార్క్ వేసుకొని ఒకటిన్నర ఇంచి పైన మడిచేదానికి ఫోల్డ్ నాడాకు పైన మడిచేదానికి ఒకటిన్నర ఇంచి అనమాట. చూడండి, వీటి నుండి ఒకటిన్నర ఇంచి ఇసిపెట్టినాను. మళ్ళీ వచ్చిందే వీటికి పొడవు అనమాట. పద్దెనిమిదిన్నర ఇంచి మన పొడవు గల పొడవు. ఈ ఒకటిన్నర ఇంచి ఇట్లా ఫోల్డ్ చేసేదానికి నాడా వేసుకునేదానికి. మళ్ళీ వచ్చింది ఈడ ఫ్రంట్ లూజు పన్నెండున్నర ఇంచి అనమాట. అంటే కుట్లేకి అంతా ఈ పక్క అర్ధించి ఈ పక్క అర్ధించి కుట్లు లేకపోతుంది అనమాట. దాంతో కలిపి పన్నెండున్నర ఇంచి పెట్టుకోవాలన్నమాట. ఈ నాడా నిక్కరు ముప్పై రెండు ఇంచీలు ముప్పై మూడు ఇంచీలు నడుముండే వారికి, పెద్దవారికి ఈ సైజు పెట్టాలన్నమాట. ఎంత ఫ్రంట్ పన్నెండున్నర ఇంచి పెట్టుకోవాలన్నమాట. ఏడు ఎంత పెట్టుకోవాలా, ముక్కాలు ఇంచి ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. పన్నెండు ముక్కాలు పెట్టుకొని ఇక్కడ ఒక లైన్ వేయాలన్నమాట, స్ట్రైట్ లైన్ వేసేయాలి. చూడండి, ఇక్కడ పన్నెండున్నర, ఇక్కడ పన్నెండు ముక్కాలు. ఇప్పుడు కిస్తకు పెట్టాలన్నమాట. ఇక్కడి నుండి ఇక్కడికి పదకొండు ముక్కాలు ఇంచి పెట్టాలి ఫ్రెండ్స్. కరెక్ట్గా పదకొండు ముప్పావు ఇక్కడ ఇక్కడ మడిచేదానికి పోతుంది అనమాట. ఇక్కడ మడిచేదానికి పోను. ఈ గరెంట్ నుండి పద్దెనిమిదిన్నర కాటి నుండి పొడుగు కాటి నుండి పదకొండు ముప్పావు పెట్టాలి ఫ్రెండ్స్. పదకొండు ముప్పావు అంటే పదకొండు ముక్కాలు. ఇక్కడి నుండి మూడున్నర ఇంచి మనము కిస్తకి పెట్టుకోవాలంట రౌండ్కు. ఇక్కడి నుండి ఈ లైన్ కాటి నుండి మూడున్నర ఇంచి, మళ్ళీ కింద బాటంలో వచ్చిందే ఇరవై ఏడు ఇంచీలు ఉండాలన్నమాట. ఏడ కుట్లులేకి వదులుకోవాలి. కుట్లులేకి పోవాలంటే ఏడ ఇరవై ఏడులో సగం ఎంత, హాఫ్ పదమూడున్నర ఇంచి అవుతుంది. పదమూడున్నర ఇట్లా పెట్టుకొని ఈ పక్క హాఫ్ ఇంచి కుట్లులేకి పెట్టుకొని వీటి నుండి పదమూడున్నర ఇంచి పెట్టుకోవాలి. పదమూడున్నర ఇంచి పెట్టుకొని ఏడు హాఫ్ ఇంచి కుట్లులేకి పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుండి మళ్ళీ ఇక్కడ ఒక మార్క్ వేయాలన్నమాట ఇలా. మళ్ళా ఈ మాదిరి క్రాస్ కరువు మార్క్ వేసుకోవాలన్నమాట కిస్తక్కు. ఓకేనా ఫ్రెండ్స్? అంతే ఫ్రెండ్స్, నాడా నిక్కరు కటింగ్ ఇంతే ఫ్రెండ్స్, మార్కింగ్ అయిపోయింది. చూడండి మళ్ళీ చెప్తాను. మనకు ఇది ఒకటి పది సెంటీమీటర్లు ఉంది, ఒక మీటర్ పది సెంటీమీటర్లు ఉంది. పద్దెనిమిదిన్నర ఇంచి పొడవు. చూడండి ఏడ ఒకటి ముక్కాలు ఇంచి మనం మడిచేదానికి పెట్టుకోవాలి. పద్దెనిమిదిన్నర ఇంచి వీటి నుండి వీటికి పద్దెనిమిదిన్నర ఇంచి పెట్టుకోవాలి. ఏడ మడిచేదానికి పెట్టుకోవాలి ఇట్లా ఒకటిన్నర ఇంచి. మళ్ళీ వచ్చిందే కిస్తక్కు పదకొండు ముప్పావు అంటే పదకొండు ముక్కాలు పెట్టుకోవాలా. మళ్ళీ ఫ్రంట్ లూజు పన్నెండున్నర ఇంచి పెట్టుకోవడము. ఇక్కడ కిస్తక్కు ఇక్కడి నుండి ఈ ఈ లైన్ కాడి నుండి ఈ లైన్ వరకు మూడున్నర ఇంచి పెట్టుకోవాలన్నమాట. మూడున్నర ఇంచి పెట్టుకొని లైన్ వేసి ఏడ బాటమ్ లూజు ఇరవై ఏడు ఇంచీలు, ఇరవై ఏడు ఇంచీలు హాఫ్ వచ్చింది పదమూడున్నర ఇంచి. పదమూడున్నర అంటే ఏడు హాఫ్ ఇంచి కుట్లు పెట్టుకొని పదమూడున్నర ఇంచి ఏడు పెట్టుకొని ఏడు హాఫ్ ఇంచి కుట్లు పెట్టుకొని కట్ చేసేది ఫ్రెండ్స్. చూడండి కట్ చేద్దాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్కు. అంతే ఫ్రెండ్స్, నాడా నిక్కరు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడే జాయింట్ కాడ కట్ చేసుకోవాలన్నమాట ఇలా.
ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము ఇక్కడి నుండి మడస్తాం అనమాట. ఈ లైన్ కాడి నుండి ఈ లైన్ కాడ మడిచేటప్పుడు ఇక్కడ చట్కా వేసుకోవాలన్నమాట. ఇక్కడి నుండి మనం ఎంత మడస్తామో ఇంత మడస్తాం కదా, ఇక్కడికి ఓ మార్క్ వేసుకోవాలన్నమాట. ఈ నుండి మనం కుట్టాలన్నమాట. నేను కుట్టేటప్పుడు చూపిస్తాను. మూడున్నర ఇంచి పెట్టాలి పైనుంటి, ఇక్కడి నుండి మూడున్నర నుంచి ఒక మార్క్ వేసుకోవాలన్నమాట, ఖర్చుగా వేసుకోవాలన్నమాట. చట్కా వీటి నుండి మడసాల ఫై ఫస్ట్ ఓపెన్కు ఇక్కడ మార్క్ వేసుకోవాలన్నమాట. ఇక్కడి నుండి మనం మడిచేదన్నమాట. మళ్ళీ ఈడ ఫోల్డ్ చేసేదానికి ఇక్కడ ఒక చట్కా వేసుకోవాలన్నమాట నాలుగిటికి. చూడండి ఫ్రెండ్స్, నాడా నిక్కరు కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నాడా నిక్కరు స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ మనం ఇట్లా ఫ్రంట్ తీసుకోవాలన్నమాట. ఇలా రెండు ఫ్రంట్లు తీసుకోవాలి, ఇది బ్యాక్లు అనమాట. ఇలా రెండు ఫ్రంట్లు తీసుకొని మనము ఇక్కడ మడస్తాం కదండి పైన నాడాకు, ఇక్కడ చట్కా వేసుకున్నాం. ఫస్ట్ ఇది కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగు ఇలా చట్కా కాడింటి ఇలా కుట్టుకోవాలన్నమాట. దీనికి ఆపోజిట్ అంటే ఆ పక్క ఈ పక్క ఈ పక్క ఆ పక్క రాకుండా యా సైడ్ ఆ సైడ్ రావాలంటే దీనికి ఆపోజిట్ ఇట్లా కుట్టుకోవాలన్నమాట. ఒకటే పక్క రాకుండా, ఒకటే పక్క రెండు ఒకటే పక్క రాకుండా ఇలా కుట్టుకోవాలన్నమాట. ఆపోజిట్ ఫస్ట్ స్టార్టింగ్ ఇలా కుట్టుకోవాలంటే మళ్ళా ఇది కుడి పక్కదే రైట్ది అనమాట ఫ్రంట్. ఇప్పుడు ఏం చేయాలా, మనము ఈడ వరకు మడస్తాం. ఈడ ఇంత కట్ చట్కా వేసుకోవాలన్నమాట. ఏంటికి పాకెట్ జేబీకి అనమాట. ఇట్లా ఇప్పుడు ఇటు మడస్తాం, ఇంత మడస్తాం కదా, దాని కింద నుండి మనము ఇంత మడిసే కా ఈ ఈ యాటికి ఇటుకి గుడ్డ మడుస్తాము. ఒకటిన్నర ఇంచి కాడ ఈ గర్ర ఈ మడత కాడి నుండి ఒకటిన్నర ఇంచి కాడ ఇట్లా ఇట్లా మనం కట్ చేసుకోవాలన్నమాట. కాలించి ఈ నుండి ఆరు ఇంచీలు పెట్టాలన్నమాట. ఇట్లా మనం చేపెట్టిన జేబీకి ఆరు ఇంచీల కాడ మార్క్ వేసుకోవాలి. కరెక్ట్గా ఆరు ఇంచీల కాడ మార్క్ వేసుకొని కాలించి కత్తిరించాలన్నమాట ఫ్రెండ్స్. కత్తిరించి ఇలా వేసుకోవాలి. ఇలా వేసి ఇట్లా మడిసేయాలి ఫస్ట్. ఇట్లా మడిసేసి ఈడ కుట్టేసేయాలి అనమాట. ఏంది ఇది పాకెట్ అనమాట. ఇలా కుట్టుకోవాలన్నమాట. కుట్టేసినామా. ఇప్పుడు మనకు దీనికి పాకెట్ వేయాలన్నమాట. పాకెట్ ఎట్లా ఇలా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఎన్ని ఇంచీలు పద్నాలుగున్నర ఇంచు ఉంది ఫ్రెండ్స్. పద్నాలుగున్నర ఇంచు పొడవు పెట్టి ఇట్లా ఎనిమిది ఇంచులు పెట్టుకోవాలన్నమాట. ఎనిమిది ఇంచులు పెట్టుకొని ఫస్ట్ ఇక్కడి నుంచి కట్ చేసి కుట్టాలన్నమాట. ఇక్కడి నుండి మడతేసి కుట్టాలన్నమాట. ఇట్లా కాలించి మడుచుకోవాలన్నమాట. ఇట్లా ఇలా ఇలా జేవి అనమాట ఇది. ఇలా ఇట్లా మెల్లిగా మడుచుకుంటూ రావాలన్నమాట. కాలించి మడసాల, పావించి ఇలా ఇలా మడిచేసి మనం చేయాల. ఇప్పుడు ఫ్రంట్కి మడిచినామే ఇట్లా ఫ్రంట్కు ఇప్పుడు ఇక్కడ మడిచినాం కదా, దీన్ని దీని మీదనే ఇట్లా వేసేది అనమాట. చూడండి, ఏడ కాలించి పైన పట్టుకోవాలన్నమాట. కాలించి పైన ఇలా ఇలా పట్టుకొని ఏడ కొంచెం కుట్టుకోవాలన్నమాట, మళ్ళీ జారిపోకుండా. ఏడ చూడండి, ఏడ ఏడుంది కదా ఓపెన్, ఈ ఓపెన్ కాడి నుండి హాఫ్ ఇంచి పైకి ఈ ఈ పీస్ పెట్టాలన్నమాట, పాకెట్ పీస్. ఇలా పెట్టి కొంచెం కుట్టుకోవాలన్నమాట, మళ్ళీ జారిపోకుండా అట్లా కుట్టుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట ఉల్టాలో. చూడండి, ఇలా వేసుకొని దాని మీద ఇలా వేసుకొని ఇట్లా వారింటి కుట్టుకోవాలన్నమాట. ఏడు చూసుకుంటూ ఏడు అలా చూసుకుంటూ ఏడు ఇలా ఇలా ఇట్లా చూసుకోవాలన్నమాట, జిల్లి లేకుండా ఇలా వారింటి పాకెట్ మీద కుట్టేసుకుంటూ రావాలన్నమాట. ఇలా ఇది కూడా ఇట్లా అనుకుంటూ నీట్గా జిల్లి లేకుండా చూడండి, ఇలా జిల్లి లేకుండా కుట్టేయాలన్నమాట. ఇట్లా ఈ జేబీ అనేది దీనికే కనిపించేది అనమాట. నాడాన్ని ఇక్కడికి ఇట్లే కుట్టేది అనమాట. ఇప్పుడు ఇట్లా తిప్పుకుంటే చూడండి ఇలా జేబీ వస్తుంది అనమాట ఇలా. ఓకేనా? ఇప్పుడు దీనికి బ్యాక్ ఫ్రంట్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు ఫ్రంట్లు తీసుకున్నాం, రెండు ఫ్రంట్లు ఇవి బ్యాక్ కదా, ఇవి రెండు బ్యాక్ ఏం చేయాలా, ఇట్లా మార్క్ వేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ వేసుకొని ఒక ఫ్రంట్ తీసుకోవాలి, దీనికి సరిపోయే ఫ్రంట్ ఏం చేయాలా, సీదాలో తీసుకోవాలా. సీదా తీసుకోవాలంటే దీనికి సరిపోయేది ఇది ఉల్టా, ఇది సీదా. ఇట్లా చూడండి, ఇది బ్యాక్ సీదా, ఇది సీదా, రెండు ఇట్లా పట్టుకొని జాయింట్ చేయాలన్నమాట. ఇట్లా ఇలా ఇలా జాయింట్ చేసి దీన్ని మనం మిషన్ కింద లేకుండా ఈ జేబీ మిషన్ కింద పడకుండా ఇట్లా ఇట్లా వెనక్కి తీసుకొని చూడండి, ఇది ఇట్లా వెనక్కి తోయేసి కుట్టాల కొంచెం. చూడండి, ఆరు ఇంచుల వరకు వెనక్కి తోయేసి ఏడు ఎంత పడతాం హాఫ్ ఇంచి అట్లా హాఫ్ ఇంచి పట్టుకుంటూ రావాలన్నమాట. ఏడ దీన్ని తగులుకోకుండా ఇట్లా వెనక్కి దోసి కుట్టాలన్నమాట. జేబీ తగులుకోకుండా మూ మూత పడకుండా ఇలా ఇట్లా హాఫ్ ఇంచి పట్టేసేది అనమాట.
ఓకేనా? ఇప్పుడు బ్యాక్ బ్యాక్ చూడండి, ఆపోజిట్. ఇది ఎట్లుంది, ఇది ఎట్లుంది, ఇది ఇట్లా పెట్టాల సేదాల, ఇది బ్యాక్ అనమాట సేదాల, ఇది ఫ్రంట్, ఫ్రంట్ ఇది దగ్గర మడిచినాం చూడండి. ఇప్పుడు ఫ్రంట్ ఆపోజిట్, ఇది ఎట్లా కుట్టినామో ఇది ఇట్లా ఆపోజిట్, ఒకటే పక్క రాకుండా ఆ పక్కది ఆ పక్క, ఈ పక్కది ఈ పక్కది వచ్చేస్తుంది. ఇట్లా ఆపోజిట్ కుట్టుకుంటే మన ఆ పక్క ఎంత పట్టినామో హాఫ్ ఇంచి అంతే హాఫ్ ఇంచి పట్టుకుంటా కుట్టుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ నిట్టు కుట్టాలన్నమాట. బ్యాక్ మీద కుట్టేయాలన్నమాట. బ్యాక్ మీద స్టిచ్చింగ్ చేస్తా వచ్చేసేది వారింటి. చూడండి, ఈ జేబీ కాడ ఆడ ఓపెన్ ఉందో ఆడ ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఏడో మార్కు, ఏడు ఆరు ఇంచు కాడ ఓ మార్క్ అనమాట. ఏడ నిలుపుకోవాలి మిషన్, నిలుపుకొని రఫ్ చేయాలన్నమాట. రఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట మిషన్. ఇది ఈ ఈ జేబీ ఇట్లా ఎత్తేసి పక్కకు కుట్టాల, ఎందుకంటే మూత పడకుండా. మళ్ళీ ఇక్కడ మార్క్ వేసినందుకు ఆరు ఇంచులు కదా ఆ నిలపల్ల, ఆ నిలిపి మళ్ళీ ఈ రెండు ఇట్లా సమానంగా పట్టుకొని ఇలా రబ్ చేయాల. ఇలా అయిపోయినా ఓ పక్క ఫ్రంట్ రైట్ ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ ఫ్రంట్ రైట్ అయిపోయింది. చూడండి ఇలా జేబీ రెడీ అయిపోయింది. ఓకేనా? లెఫ్ట్ది లెఫ్ట్ ఫ్రంట్, ఇది ఫ్రంట్ బ్యాక్, ఇది ఫ్రంట్ ఇది బ్యాక్. కాబట్టి ఈ పక్క నుండి బ్యాక్ పక్క వేయాలన్నమాట స్టిచ్చింగ్. ఇలా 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 ఇలా. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు లెఫ్ట్ కూడా పైన స్టిచ్చింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఇక్కడ చట్కా కొట్టినాం చూడండి. చట్కా అంటే మార్క్ కొట్టినాం కదా మనము. చూడండి దీనికి బాగా కనిపిస్తుంది మార్కింగ్. ఈ మార్క్ కార్డ్కి మనము ఏడు ఎంత మార్క్ అయినామో ఆటి నుండి ఇట్లా మార్క్ ఇట్లా గుర్తుపెట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసేది అనమాట. ఇట్లా పొడుగు ఆటి పద్దెనిమిదిన్నర ఇంచు అనమాట. దా ఇటు చట్కా కొట్టినాం చూడండి, వీటికి మడిచేసేది అనమాట.
ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఆ వారింటి వరకు మనం ఎంత మడిచినామో ఓటన్న ఓట ముక్కాలించి మనము ఫోల్డ్ చేసినామన్నమాట. ఈ పక్క కూడా అంతే మార్క్ వేసుకొని ఈ ఫ్రంట్కి కూడా ఓట ముక్కాలించి ఇక్కడ మార్క్ వేసుకొని ఆ పక్క ఎంత మార్క్ ఉందో అంత మార్క్ వేసుకొని ఫోల్డ్ చేసేది అనమాట. మళ్ళీ హాఫ్ ఇంచి లోపలికి మడిచేసి ఫ్రెండ్స్ కుట్టుకుంటూ వచ్చేయండి ఫ్రెండ్స్. హాఫ్ ఇంచి లోపలికి మడిచేసి ఇలా ఒకే లెవెల్తో స్టిచ్చింగ్ చేసేది అనమాట. కింద బాటం, ఇప్పుడు బాటం కుడుతున్నాం ఫ్రెండ్స్ మనము. కింద ఇలా హాఫ్ ఇంచి లోపల వేసి ఇలా కుట్టేది అనమాట. ఇలా హాఫ్ ఇంచి లోపల వేసి కుట్టాలన్నమాట. చాలా ఈజీగా నాడా నిక్కరు మన పెద్దోళ్ళు మనమే ఇంట్లో కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కొత్త వారి కోసం ఫ్రెండ్స్ బాగా ఈజీగా నేర్చుకోండి. స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. మన ఇంట్లో పెద్దోళ్ళకి మనమే కుట్టేయచ్చు, చాలా ఈజీ. ఓకేనా? రెండు పక్కల కుట్టైనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలా, ఈ సైడ్ ఈ సైడ్ ఎక్స్ట్రా ఇట్లా కట్ చేసేయాలి. కట్ చేసి చూడండి, ఈ రెండు ఇలా పట్టుకునేది అనమాట. ఈ రెండు ఇట్లా సమానంగా పట్టుకొని హాఫ్ ఇంచి పట్టేది, హాఫ్ ఇంచి కుట్టేది అనమాట. ఆ పక్క అంతే ఫ్రెండ్స్. ఇలా ఆపోజిట్, ఇది కూడా అంతే ఆపోజిట్. ఇలా హాఫ్ ఇంచి స్టిచ్చింగ్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయాలా, ఒకే పక్క ఓ ఏ పక్కన కానీ కానీ ఓ పక్క పైన ఈ పక్క ఇది మళ్ళీ చేసి పైన స్టిచ్చింగ్ చేయాలి అనమాట. ఇలా వారింటి స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, యా పక్కనే మళ్ళీ ఇచ్చచ్చు. చూడండి, ఈ మాదిరి స్టిచ్చింగ్ చేసేయాలి అనమాట. ఒకటి అయిపోయింది. మళ్ళీ దీనికి ఈ పక్క ఇట్లా, అది ఆ పక్క మళ్ళీ ఇచ్చినాం, ఇది ఈ పక్క మళ్ళీ ఇచ్చింది అనమాట, ఆపోజిట్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు ఫ్రంట్లు అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం ఇది జాయిన్ చేయాలన్నమాట. ఆ ఫ్రంట్ ఈ ఫ్రంట్, ఆ ఆ పక్క ఫ్రంట్ బ్యాక్, ఈ పక్క ఫ్రంట్ బ్యాక్ మనం జాయిన్ చేయాలి. చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది కూడా ఇదే విధంగా తీసుకొని ఉల్టాలోనే ఇప్పుడు మనం ఇది ఈ విధంగా ఉంది, ఇది ఈ విధంగా తీసుకొని దీన్ని ఏం చేయాలా, ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ రెండు ఈ రెండు ఫ్రెండ్స్ ఫ్రంట్ ఫ్రంట్లు ఇలా తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా తీసుకొని ఇప్పుడు తీసుకుంటాం కదా. ఇప్పుడు ఇది ఇట్లా తీసుకొని ఇలా ఇలా ఫ్రెండ్స్, ఇలా ఈ పక్క చేసేయాలి, ఈ పక్క తోసేయాలన్నమాట లోపలికి. ఈ రెండు ఒక సైడ్ తోసేసేది అనమాట ఇలా. అప్పుడు ఏమవుతుంది, ఇలా మనకు అడ్డం లేకుండా ఒక కాల్లో పెట్టి ఒక కాల్లోకి ఈ కాల్ది ఈ కాల్లో పెట్టేసేది అనమాట ఇలా. అప్పుడు ఏమైతుంది, మనం కుట్టేదానికి ఈజీగా అవుతుంది అనమాట. చూడండి, ఈజీగా అవుతుంది. ఇప్పుడు మనం బైండ్ చేయాలన్నమాట. బైండ్ అంటే ఎలా, ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు ఇట్లా మడిసేది కచ్చా ఇట్లా మడుచుకుంటూ వచ్చేసేది లెవెల్ పెట్టుకుని ఇలా. మనము యాటికి స్టార్ట్ చేసినామో ఏడ మూడున్నర ఇంచి కాడ వీటి నుండి స్టార్ట్ చేయాలి. రబ్ చేసి కొంచెం చూడు, ఈ రెండు ఇట్లా కాలించి మడసాలన్నమాట, పావించి ఇలా వారింటే వేయాలన్నమాట. ఈ కా ఈ కచ్చాలోనే వేయాలన్నమాట. మళ్ళీ ఈ వారం వేయకూడదు, ఈ వారం వేయాలి. యాడ మడస్తామో ఆ వారింటే వేయాలన్నమాట. ఇట్లా మడుచుకుంటా వచ్చేసేది అంతే. పావించి మడుచుకుంటా ఈ రెండు సమానంగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. రెండు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడి నుండి స్టార్ట్ చేసి ఇక్కడి నుండి స్టార్ట్ చేసి ఇలా చూడండి, ఇలా కుట్టుకుంటూ మడుచుకుంటూ ఇటుకు వచ్చేసినాం. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ ఇది ఉంది కదా, కచ్చాగా ఉంది కదా, దీని పక్కనే స్టిచ్చింగ్ వెళ్ళాలన్నమాట. ఇట్లా మళ్ళీ ఇచ్చి ఈ ఈ ఎడం పక్క వెళ్ళాలన్నమాట స్టిచ్చింగ్. అప్పుడు ఏమైతుంది, ఈ కచ్చా అనేది ఈ కచ్చా అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇట్లా వెళ్ళాలన్నమాట స్టిచ్చింగ్. ఎడ నీట్గా వచ్చేస్తుంది చూడండి, వారింటి వెళ్ళన్నమాట స్టిచ్చింగ్ లాస్ట్ వరకు. చాలా ఈజీ. వీటికి వచ్చేసి మనం వాటి నుండి స్టార్ట్ చేయ స్టార్ట్ చేయడం వాటికి వచ్చేసి ఏం చేయాలా, ఈ రెండు పట్టుకొని ఈ రెండు కలిపే కలిపే ఉంటాం ఆల్రెడీ. ఇక రబ్ చేయాలన్నమాట, కాలించి అట్లా రబ్ చేసేసి కట్ దారం కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఏమైంది, స్టిచ్చింగ్ ఎంత అయినా కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇట్లా సీదా లైక్ తీసుకోవాలన్నమాట. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, సుమారుగా అయిపోయింది. ఇంకా పైన మడిస్తే నిక్కర్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇప్పుడు మనము పైన మడసాలన్నమాట. నాడ నాడ అయింది కదా. ఇప్పుడు ఎంత ఉంది ఈడ, ఒకటిన్నర ఇంచు వదిలాము ఫ్రెండ్స్. ఒకటిన్నర ఇంచి కాడ మనం మార్క్ వేసుకుంటూ వచ్చేయాలి, ఇష్ట తక్కువ లేకుండా ఒకటిన్నర ఇంచి కాడ మార్క్ వేసుకుంటా వచ్చేయాలి. చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
డాడీ బ్యాంకు పోయినా బ్యాంక్ బ్యాంక్.
మా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకటిన్నర ఇంచి మనం మార్క్ చేసుకునేస్తే మనకు నీట్గా వస్తుంది అనమాట, ఎస్ తక్కువ లేకుండా. ఇప్పుడు ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలి మనము. యాటికి మార్క్ వేసినాము ఒకటిన్నర ఇంచి కాటికి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసేది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనము హాఫ్ ఇంచి లోపల దోవేసి ఒక ఇంచి ఉండేట్టుగా మనం స్టిచ్చింగ్ చేస్తూ ఇలా రబ్ చేసి హాఫ్ ఇంచి లోపల దోసి మనం ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటాం. ఇక్కడ కరెక్ట్గా ఇట్లా చూసుకొని లెవెల్కు మడిచేసాను. చూడండి ఫ్రెండ్స్, నాడా నిక్కర అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నాడా నిక్కర అయిపోయింది. ఇంకా నాడా వెళ్ళి ఫ్రెండ్స్, నాడా కుడతాం. నాడా ఏ విధంగా కుట్టాలంటే ఈ పీస్ ఉంటుందన్నమాట, తక్కువ ఉంటుంది, మనం జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇంత ఒక ఇంచి ఒకటంకాలు ఇంచి పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఒక ఇంచి కానీ ఒకటంకాలు ఇంచి కానీ పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ రెండు పీసులు వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. నాడా పీస్ ఉంటే ఒకే పీస్ వేయచ్చు, పీస్ లేదు కాబట్టి జాయింట్ చేసుకొని ఆ జాయింట్ కూడా ఎలా వెళ్ళే ఎలా వేయాలో చూడండి. ఫస్ట్ ఇలా కుట్టుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా పగలగొట్టాలన్నమాట. రెండు ఇదిగా మనం అట్లా కుట్టినామనుకో నాడా వాళ్ళు ముడేసుకునేప్పుడు పట్టుకుంటుంది అనమాట. ఇట్లా లెవెల్ కట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా మనము రెండు పగలగొట్టాలన్నమాట. ఈ పక్క పీసు ఆ పక్క పీసు సెంటర్ చేసేసి ఇప్పుడు మనం నాడా ఎలా కుట్టాలి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా హాఫ్ ఇంచ్ కాలించి ఈ పక్క హాఫ్ ఇంచి కాలించి మడిచి ఈ పక్క కాలించి ఆ పక్క కాలించి మడిచుకుంటా కుట్టేది అనమాట.
ఇలా కాలించి కాలించి లోన్ మర్చుకుంటా సన్నగా కుట్టాలండి. చూడండి, అంతే ఫ్రెండ్స్, నాడా నిక్కరు. ఇంకా నాడా మనము దానికి నిక్కరు తయారు నిక్కరు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నాడా నిక్కరు ఎంత ఇలా నాడా నడుము కొలుచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంత ఉంది కదా ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇంత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా కరెక్ట్గా సరిపోతుంది. నడుము పైన నడుము పైన ఇంత ఎక్స్ట్రా ఉండాలి ఫ్రెండ్స్, ఒక ఆరు ఇంచీలు ఎక్కువ ఉండాలా, సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నాడా వేసినామనుకోండి, నాడా నిక్కరు అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.